Hi, welcome to my channel Naga vlogs. ఏం లేదండి, ఇప్పుడు మనం ఉప్మా పొడి పొడిగా ఎలా తయారు చేసుకోవాలి అనేది చూపిస్తానండి. చాలామంది చాలా సాఫ్ట్గా మెత్తగా చేస్తారు కదా, అలా కాకుండా పొడి పొడిగా కూడా చేసుకోవచ్చండి. నేను ఈ గ్లాస్తో త్రీ గ్లాసెస్ అయితే రవ్వ తీసుకున్నానండి. కొద్దిగా ఆయిల్ అయితే వేసేసి వేయించేద్దాము. సిమ్ములోనే పెట్టుకోవాలండి మనం, మంట ఎక్కువ పెట్టామంటే మాడిపోతుంది. సిమ్ములోనే వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించాలి బాగా. లైట్ లైట్గా వేయించి తీసేసామంటే మొత్తం ఉండలు ఉండలు కట్టేస్తుంది. అలా లేకుండా బాగా మొత్తం కలపాలి సిమ్ములోనే. ఇప్పుడైతే తీసి పెట్టేద్దాము, తర్వాత పోపు వేసుకునేద్దాము. టూ టేబుల్ స్పూన్ అయితే నూనె వేసేసానండి. అందులో జీల సాసవలు, ఎర్రగడ్డ, కరివేపాకు కొద్దిసేపు వేయించేద్దాము. సిమ్లోనే వేయించుకుంటే బాగా ఉడుకుతాయండి. కొద్దిగా వేగనివ్వాలి బ్రౌన్ కలర్ వచ్చేదాకా. కొద్దిగా శనగబ్యాళ్ళు అయితే కొద్దిగా టేస్ట్ ఉంటాయండి బాగా. జీలకర్ర కొద్దిసేపు అన్నీ మిక్స్ చేసేద్దాము. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసి ఇంకొద్దిసేపు అయితే వేయించేద్దాము. బాగా వేగనివ్వాలండి, బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేగనివ్వాలి. మొత్తం సిమ్ములోనే మనం వేయించుకోవాలండి. ఎక్కువ మంట పెట్టామంటే మాడిపోతాయి. సో కాబట్టి సిమ్ములోనే మనం వేయించుకోవాలి. ఇప్పుడు ఒక్క గ్లాస్ రవ్వకి టూ గ్లాసెస్ వాటర్ అయితే తీసుకుంటున్నానండి నేను. త్రీ కప్ త్రీ గ్లాసెస్ అయితే తీసుకున్నా కాబట్టి రవ్వ సిక్స్ గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. మనకు కొంచెం మెత్తగా ఉండాలి అంటే ఇంకొక టూ త్రీ గ్లాసెస్ ఎక్కువ తీసుకోవచ్చు, సాఫ్ట్గా అలా కావాలి అనుకుంటే. ఇప్పుడైతే కొద్దిగా ఉప్పు వేసేద్దాము. వేసేసి కొద్దిసేపు ఉడకనిద్దామండి. ఇలా ఉడికేటప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా రవ్వ, సిమ్ములోనే వేయి పెట్టి వేయాలండి, లేదంటే ఉండలు కట్టేస్తుంది రవ్వ. ఇప్పుడు రవ్వ అయితే వేసేద్దాము. ఇప్పుడు బాగా కలపాలి, సిమ్ములోనే కలపాలండి, లేకుంటే ఉండలు ఉండలు వచ్చేస్తుంది. వాటర్ బెన్న తగ్గిపోతాయి కాబట్టి రవ్వలో. చూసారా, ఇలా వేగనివ్వాలి. ఇప్పుడైతే వాటర్ అయితే ఏవీ లేవు చూసారా. ఇప్పుడు కొద్దిగా మొత్తం కలుపుకుంటూ వచ్చేద్దాము.
సిమ్ములోనే కలుపుకుంటూ రావాలండి. చూసారా, కొద్ది కొద్దిగా ఇంకా కొద్ది కొద్దిగా ఉడకాలి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర అయితే యాడ్ చేసేద్దాము. చూసారా, రెడీ అయిపోవచ్చింది మనకి పొడి పొడిగా ఉప్మా అయితే. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చూసారా, సాఫ్ట్గా పొడి పొడిగా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఉప్మా మనం ఉప్మా ఎక్కువ మెత్తగా సాఫ్ట్గా ఉండేలా తింటాము, ఇలా పొడి పొడిగా కూడా బాగుంటుంది. ఇందులోకి కర్రీ అయితే చట్నీ కానీ, శనగ్గింజల చట్నీ కానీ, ఊరగాయ కానీ చాలా బాగుంటాయండి. ఓకేనా, మీరు ఒకసారి ట్రై అయితే చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు ఇంకా చూపిస్తానండి. ఓకే అండి, బాయ్. వీడియో నచ్చితే లైక్ చేయండి.